నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. ఆశ్లేష నక్షత్రం బుధ భగవానుడికి సంబంధించినటువంటి నక్షత్రం కాబట్టి ఖచ్చితంగా రకరకాల అపోహలు ఉన్నాయండి ఆశ్లేష నక్షత్రం గురించి. కొన్ని నక్షత్రాల గురించి అయితే చాలా పర్టికులర్ గా ఉన్నాయి. ఆశ్లేష కానీ, మూల కానీ, జ్యేష్ఠ కానీ, చిత్తా కానీ వీటి గురించి అపోహలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి.
అవును.
ఆడపిల్లల విషయంలో అయితే ఆశ్లేష నక్షత్రం అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్లో రకరకాల కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ చాలా మంది పాస్ చేయడం, తద్వారా వాళ్ళు ఇబ్బంది పడటం లాంటివి కూడా చూస్తున్నాం. అసలు నిజంగా ఆశ్లేష నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు? వీళ్ళ జీవిత పర్యంతం పీస్ఫుల్ గా వెళ్ళాలి అని అంటే ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది?
నక్షత్రాల దోషాలంటే ఏముండదమ్మా. అది మన భయ భయంతో గురైంది తప్ప ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు నక్షత్రాల లక్షణాలు, నూట ఎనిమిది పాదాలు ఉంటాయి. నూట ఎనిమిది పాదాలు మనుషులు రకాలు ఉంటాయి అలా. సో అందుకని స్పెషల్గా ఈ వీళ్ళు ఇలా ఉంటారని కాదు, అది వాళ్ళ జాతకంలో ఉండే ఉండే లక్షణాలు.
ఉంటాయి గ్రహ గ్రహస్థితులు.
తర్వాత వాళ్ళ పాప కర్మ, ప్రారంధ కర్మ అని అంటూ ఉంటాయి కదా, చాలా ఏళ్ళ నుంచి వచ్చినవి ఉంటాయి కదా కొంతమంది. ఆ వాళ్ళు ఎక్కువ ఆశ్లేషలో పడతారు.
ఓ ఓకే.
అంటే వీళ్ళ రుణానుబంధం ఎక్కువగా ఉన్న వాళ్ళు ఆశ్లేషలో పడతారు. సో వీళ్ళు పుట్టడంతో వీళ్ళకి అన్ని కూడా రుణాలు ఎక్కువగా ఉంటాయి. ఏ పనైనా బాధ్యతతో సహి ఉంటుందన్నమాట. సో ఆ బాధ్యత చేయాల్సిందే, తీరాల్సిందే. వాళ్ళకి ఇంకా విసుగొచ్చేస్తుంది. చిన్నప్పటి నుంచి ఇదే కష్టం పడాలి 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 పడాలంటే ఎవరికైనా అనిపిస్తుంది కదా.
అవును,
సో నా జీవితంలో ఏ అదృష్టం లేదు, యోగం లేదు అని అంటారు. సో అదే అదే నక్షత్రం ఎందుకు చేసుకోవద్దు మనం అంటే, ఈ ఆశ్లేష నక్షత్రంలో ఏంటంటే వీళ్ళకి ఏదో ఒక గత జన్మలో ఉన్న రుణానుబంధాలు ఉంటాయి. ఆ బంధాలు ఈ జన్మలో తీర్చుకోవాల్సిన బాధ్యత వీళ్ళకి ఉంటుంది. సో అందుకని ఆ బాధ్యత ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ బాధ్యత ఎప్పుడైతే ఉందో అక్కడ మనకు పని ఉంటుంది, అక్కడ సుఖము సంతోషం రెండు కలిసే ఉంటాయి.
రైట్,
సో ఎప్పుడైతే ఉన్నాయో ఖచ్చితంగా వీళ్ళు చేసుకోకుండా ఉంటేనే బెటర్ కదా. మనకెందుకు వాళ్ళకు వచ్చే ప్రాబ్లం కూడా ఇప్పుడు వాళ్ళ త్రూగా మనకు రావాలి అని రాసి పెట్టింది అనుకో, ఖచ్చితంగా మనకు కూడా వస్తాయి. సో మనకి వాళ్ళకి ఎప్పుడైతే ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయిందో ఖచ్చితంగా ఈ రెండు బాధ్యతలు వీళ్ళే వీళ్ళే తీర్చాలన్నప్పుడు ఆ పిల్ల ఆ ఇంటికి వెళ్తుంది, లేకపోతే ఆ అబ్బాయి ఇంటికి ఆ అమ్మాయి వెళ్తుంది.
కరెక్ట్
ఎందుకంటే ఇక్కడ ఈ రెండు ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వాలి. చెప్పినంత మాత్రాన అనుకున్నంత మాత్రం చేసుకోవడం అవ్వదు. రాసేది పైవాడు రాతలు. మనం ఎంత అనుకున్నా ఇవాళ వివాహాన్ని మేము నిర్ణయించాము, మేము చూసాం అనడానికి లేదు.
కరెక్ట్,
పైవాడు ఎప్పుడో పుట్టగానే రాసేస్తాడు, ఈ అమ్మాయికి ఈ అబ్బాయి, ఈ అబ్బాయికి ఈ అమ్మాయి అనేసి.
అంతే.
సో ఆ టైము ఆ వచ్చే వరకు వెయిట్ చేయడమే. వచ్చిన తర్వాత ముడి ముడిపడిపోతుంది. ముడిపడిన తర్వాత అయ్యో మేము చూసుకోలేదండి, అప్పుడు మేము చూసి చూపించుకోవాల్సింది, జాతకాలు చూడలేదంటే ఇవన్నీ మాయ, అంతా మాయే.
<laughs> రైట్ రైట్.
ఎందుకంటే ఆ మాయలో పడి పడితేనే మన జీవితం, మన జీవితం మనం తెలిసిపోతే మనమే దేవుళ్ళు అయిపోతాం కదా.
ఇంకేముంది? అవును,
మనం దేవుళ్ళ గుడికి వెళ్ళి ప్రార్థన చేయడం ఎందుకు, పరిహారాలు చేయడం ఎందుకు, ఇంక చేయం కదా.
కరెక్ట్ కరెక్ట్.
ఖచ్చితంగా ఇవి మార్పులు అనేవి జరుగుతుంటాయి. సో ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఎలా ఉంటారంటే కోపం చాలా ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి.
కోపం ఉంటుందా?
చాలా కోపం ఉంటుంది. బుధ నక్షత్రము కర్కాటక రాశిలో ఉంటుంది నక్షత్రాలు. దానివల్ల ఏంటంటే వీళ్ళకి మైనస్ పాయింట్. సో ఎప్పుడైతే బుధ నక్షత్రాలు ఎప్పుడు కొన ఈ కర్కాటక రాశిలో కానీ వృశ్చిక రాశిలో కానీ ఉంటే వాళ్ళకి లైఫ్లో స్ట్రగుల్స్ ఎక్కువగా ఉంటాయి. స్ట్రగుల్తో వాళ్ళ లైఫ్ని డీల్ డీల్ చేయాల్సి వస్తుంది. ప్రతి విషయాన్ని ఒక సమస్య వచ్చి ఆ సమస్యకి ఆ వీళ్ళు వర్క్ చేస్తే ఆ పరిష్కారం దొరుకుతుంది. మళ్ళీ ఒక అయింది దొరికింది అన్న హ్యాపీనెస్లో అయ్యేలోపు మళ్ళీ ఇంకో సమస్య వస్తుంది, మళ్ళీ దానికి వర్క్ చేయాలి. సో వీళ్ళ లైఫ్ అంతా సైకిల్ లాగా సో వర్క్ చేయడమే సరిపోతుంది, కష్టపడమే సరిపోతుంది. కొంతమందికి ఇంట్లో ముద్దు పేర్లు లేకపోతే ముక్కులు అలాంటివి ఉంటాయి కదా పేర్లు, అలా పేర్లు పడడం వల్ల అసలు ఇంకా ఆ పేర్లు ఉన్న నెంబర్ కూడా వీళ్ళు బాధ పెడుతుంది. దానివల్ల ఇంకా వీళ్ళు కొంచెం ఇంకా ఎక్కువ స్ట్రగుల్ అవుతుంటారు. సో కోపం ఎక్కువ, మొండితనం ఎక్కువ, పట్టుదల ఎక్కువ ఈ నక్షత్రం. సో అందుకని ఏంటంటే వీళ్ళతో పడలేము అంటాం. ఎందుకంటే కోపమే తగ్గించుకోవాలి, మొండితనం తగ్గాలి, పట్టుదల తగ్గాలి, ఈ మూడు తగ్గవు ఈ విషయంలో. ఏదైనా వాళ్ళు అనుకుంది చేస్తారు. ఇది ఇలా జరగాలి అంటే జరగాల్సిందే, అది ఎలాగైనా సరే కష్టమో నష్టమో మేము చేస్తాం మేము చేస్తాం అని చెప్పి చేపిస్తారు. ఒకరు వద్దు అంటే కోపం వస్తుంది వాళ్ళకి. సో అందుకని వాళ్ళు చేసుకోవద్దు అని చెప్తారు. అదొక ఉంది. కానీ జనరల్గా ఏంటంటే ఈ నక్షత్రం వాళ్ళకి ఇది. కానీ వీళ్ళ నక్షత్రం వాళ్ళు ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీని బాగా ప్రయారిటీ ఇస్తారు, ఫ్యామిలీని బాగా చూసుకుంటారు.
ఓకే, మగ పిల్లలైనా ఆడపిల్లలైనా
ఫ్యామిలీ ఆడపిల్లైనా సరే మగ పిల్లలైనా వాళ్ళ ఫ్యామిలీ చాలా ప్రయారిటీ ఇస్తారు.
బ్యూటిఫుల్.
సో మా ఫ్యామిలీని జాగ్రత్త చూసుకోవాలి, ముందు ఇల్లు గెలిస్తే కదా రచ్చ గెలవాలి, ఇంట్లో గెలవకుండా బయటికి వెళ్ళి సాధించేది ఏముంది, ముందు నా ఫ్యామిలీని సేఫ్ చేసుకోవాలి, సేఫ్ ఫ్యామిలీని చూసుకోవాలి, ఫ్యామిలీకి ఏమైనా చేయాలి అనే తాపత్రయం ఎక్కువగా ఉంటుంది ఈ నక్షత్రం వాళ్ళకి.
అవును.
సో ప్రేమ కూడా ఎక్కువ ఉంటుంది. చాలా సెన్సిటివ్ మనుషులు, ఒక మాట అంటే పడలేరు, ఆ పడలేకపోవడం వల్లే గట్టిగా మాట్లాడతారు. సో ఇప్పుడు ఎవరన్నా అంటే పడకపోతే కామ్గా పక్కకి వెళ్ళిపోవాలి, కానీ వీళ్ళు పక్కకి వెళ్ళిపోతే అది వాళ్ళు ఇంకా విని భరించలేక భరించ భరించరు. అందుకే ఒక ఆపేయండి, మా గురించి ఏం చెప్పకండి, ప్లీజ్ క్లోజ్ చేసేయండి అని చెప్పి వెంటనే మొహం చెప్పేస్తుంటారు.
మొహం మీద
ఎందుకంటే ఆ తట్టుకునే ఓపిక లేదు వాళ్ళకి, అది విని వాళ్ళు బాధపడలేరు. సో మనుషుల్ని ప్రేమించడం ఇష్టం వాళ్ళకి, వాళ్ళు ప్రేమించబడాలనుకుంటారు. కానీ వాళ్ళు ప్రేమించకపోయినా పర్లేదు, కానీ వాళ్ళు నిందించకూడదు, వాళ్ళు దూషించకూడదు. సో వాళ్ళు నెగిటివ్స్ వినడానికి అస్సలు ఇష్టపడరు. నెగిటివ్స్ అనేది అసలు వాళ్ళ మైండ్లోకి తీసుకోరు, వాళ్ళు అనుకున్న దారులు వెళ్ళిపోతుంటారు. ఆ శ్లేషమ అంటేనే అది అది ఏమంటారో ఒక రకమైన సర్పం కింద పోలుస్తాం.
సర్పం కింద చెప్తారు. అవును.
సో చాలా మంది మనకి ఇంట్లో ఏదైనా కార్యక్రమాలు జరగట్లేదంటే ఆశ్లేష బలి ఇవ్వండి, ఆ పనులు అయిపోతాయి అని అంటుంటారు. సో అంత పవర్ఫుల్ నక్షత్రం. సో అందుకని ఏంటంటే వీళ్ళు ఆ విషయాన్ని నెగిటివ్స్ని బాధ మైండ్లో పెట్టుకోకలేక కష్టం ఎలాగైనా వస్తుంది, అది మారదు కదా, మారదు కదా, మా రాత మారదు అని ఫిక్స్ అయిపోయారు. సో అందుకే వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు. సో దీనికి దానికని వాళ్ళ పట్టుదల ఎక్కువ అని అనుకుంటాం, సో మొండితనం ఎక్కువ అని అను అందుకే అనుకుంటారు. సో కోపం ఎక్కువ అని సమాధానం ఎదురు చెప్తారు, సమాధానం ఆగరు, తప్పేమని చెప్పేస్తారు సమాధానం. ఆ చెప్పడంలో ఎలా ఉంటుందంటే ఆకర్షణంగా ఉండే రాశిలో ఉన్నారు వాళ్ళు, అందుకే వీళ్ళు తొందరగా బయటపడతారు. సో ఆకర్షణ అనేది పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది.
నెగటివ్.
సో నలుగురు మాట్లాడుకుంటే వీళ్ళు కాము, నలుగురులో ఒక ఆశ్లేష వాళ్ళు ఉన్నారు అనుకో, వాళ్ళు అడుగుతారు చేతి ఏంటండి ఇది అన్యాయం అని చెప్పి అడుగుతారు. అసలు అడిగిన వాళ్ళకి ఆకర్షణ పడుతుంది ఆటోమేటిక్గా, అది నెగిటివ్ అవ్వచ్చు పాజిటివ్ అవ్వచ్చు.
అవును,
సో ఈ కర్కాటక రాశిలో ఉండడం వల్ల ఆ అదృష్టం వీళ్ళకి ఏంటంటే నెగిటివ్ పాజిటివ్ రెండు జరుగుతూ ఉంటాయి, రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి. ఓకే, ఏ ఫీల్డ్స్ లో వీళ్ళు బాగుంటారండి, వీళ్ళకి బాగా సక్సెస్ వస్తుంది?
సో వీళ్ళు వీళ్ళు ఎక్కువ మార్కెటింగ్ రంగంలో బాగుంటుంది అన్న, చాలా చక్కగా వాక్చాతుర్యం బాగుంటుంది వాళ్ళది.
మార్కెటింగ్.
ఏ విషయమైనా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక విషయాన్ని వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు.
అవును.
సో మార్కెటింగ్ సూపర్గా ఉంటుంది. తర్వాత ఇంజనీరింగ్స్, ఆర్కిటెక్ట్స్, సో డిజైనింగ్ చేయడంలోని దాన్ని దాన్ని ఒక ఒక అందమైన అద్భుతమైన బొమ్మ రావాలంటే వీళ్ళ చేతి వీళ్ళు గీస్తేనే వస్తుంది. అంత అందమైన బొమ్మలు గీయగలరు వీళ్ళ చేతులతో, మంచి ఆర్టిస్టులు వీళ్ళు.
ఆర్ట్ ఉంటుంది చేతిలో.
సో డెఫినెట్గా వీళ్ళకి బాగుంటుంది లైఫ్. కానీ కష్టాలు ఉంటాయి ఉంటాయి.
కష్టాలు.
మనీ ఎప్పుడు కొన్నా చేతిలో ఉండదు. వచ్చిన వచ్చిన డబ్బు ఖర్చు అయిపోతుంటుంది. సో వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే వచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా పెద్దవాళ్ళు ఎవరు చెప్పినట్టు ఒక ల్యాండ్ మీద, ఒక ఇంటి మీద పెట్టేసుకుని ఉండాలి, లేదా ఒక గోల్డ్ మీద అలా చేసేస్తే ఉంటాయి.
ఇన్వెస్ట్ చేయాలి.
లేకపోతే డబ్బులు డబ్బులు రూపంగా వీళ్ళ దగ్గర ఉండదు.
రైట్.
వీళ్ళు తొందరగా ఇంకోటి ఏంటంటే మోసపోవడం బాగా తొందరగా అలవాటు వీళ్ళకి. అమ్మాయిలు అయితే ఇందులో తొందరగా మోసపోతారు. సో ఎందుకంటే వీళ్ళకి వీళ్ళు ప్రేమించబడతారు, ప్రేమిస్తారు కదా ఖచ్చితంగా. సో వీళ్ళతో ఎవరైనా సాఫ్ట్గా మాట్లాడి నాకు నాకు నువ్వు కావాలి, నువ్వు చేసి పెట్టాలంటే ఆటోమేటిక్గా ఈ అమ్మాయి లొంగిపోతుంది. సో అలాంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి వాళ్ళకి. ఎంత కోపం అంత మండుతున్నా అంతే సెన్సిటివ్నెస్, అంతే చిన్నపిల్లతనంతో మనస్తత్వం ఉండడం, తొందరగా ఆకర్షించబడడం. అబ్బాయిలను అంతే, అమ్మాయిలను అంతే. సో లవ్ ఫెయిలియర్స్ ఉంటాయి, లవ్ అఫైర్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎప్పటికప్పుడు వాళ్ళు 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 నిర్దేశించుకుంటారు, ఆ ఇది నేను చేసింది రాంగు, ఇది రైట్ కాదు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళే నిర్ణయించుకుని వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళకి ఎవరు చెప్పకూడదు, అందుకే వాళ్ళే నిర్ణయించుకుంటారు.
<laughs> అమ్మో అమ్మో.
సో ఇవి ఇవి పడతారు, అవి పడతారు, వాళ్ళు రెండు దెబ్బలు పడతాయి వాళ్ళకి.
<laughs> రైట్ రైట్.
సో దెబ్బలు పడుకుంటారు.
ఏ ఆరాధన ఎక్కువ చేసుకోమంటారు, లేకపోతే ఏ పరిహారం వీళ్ళు చేసుకోమంటారు ఫర్ the peaceful life? ఎందుకంటే మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ముక్కుసూటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు ఏ విషయాన్ని చెప్పడానికి వెనకడుగు వేయరు. If at all అది నెగటివ్ అయినా పాజిటివ్ అయినా చెప్పేస్తారు మొహం మీద, ఓపెన్ ఓపెన్ మైండెడ్ అనుకోవచ్చు.
ఖచ్చితంగా ఖచ్చితంగా అవును.
ఏం చేయాల్సి ఉంటుందండి
ఖచ్చితంగా వీళ్ళకి ఏంటంటే మెయిన్ విష్ణు ఆరాధన నాన్న.
విష్ణు ఆరాధన?
విష్ణు ఆరాధన ఎప్పుడు బాగా కలిసి వస్తుంది. వైష్ణవ ఆలయానికి వెళ్ళడం, లేకపోతే కృష్ణుడు మంత్రం, కృష్ణ జపం చేసుకోవడం, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ అనుకోవడం, కృష్ణ కృష్ణ హరే హరే అనుకోవడం. సో అనుకోవడం వల్ల, నామం చేయడం వల్ల వీళ్ళకి పని అవుతుంది. వీళ్ళు కూర్చొని స్థిరంగా దగ్గర కూర్చొని పూజ అయితే చేయలేరు చేయలేరు.
చేయలేరు.
కూర్చొని పూజ చేయమని అంటే అబ్బే అసలు మనం ఒక ఐదు నిమిషాలు కూర్చోబెట్టడమే కష్టం. అంత వాళ్ళు అటు ఇటు ఎటు అటు తిరుగుతూనే ఉంటారు. ఏ పనైనా పని చెప్తే చేస్తారు ఏవైనా తప్ప కూర్చొని చేయడం మాత్రం ఉండదు వీళ్ళకి. అందుకని ఏంటంటే నామమే ఎప్పుడు ఎక్కువ నామ విష్ణు సహస్రనామ పారాయణ చేసినా, లేకపోతే విష్ణు సహస్రనామ పారాయణ విన్నా, లేకపోతే హరే కృష్ణ హరే కృష్ణ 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 ఆలయాలకు వెళ్ళడం, శ్రీకృష్ణ ఆలయం దేవాలయంలో వీళ్ళకని మెయిన్ అక్కడ సే అంటే వీళ్ళు నామం కంటే కూడా సేవ చేయడానికి ఇష్టపడతారు.
నామం Right, got it.
so ఆ గుళ్ళో మంచి వాళ్ళగా శ్రీరామచంద్రుల్లా ఉంటారు, కొంతమంది జలసారాయిల్లా ఉంటారు. ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళు రెండు ఉంటాయి, ఒకటే ఉంటుందని గ్యారంటీ లేదు.
Right right.
అట్లా
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. డెఫినెట్ గా విష్ణు ఆరాధన ప్రత్యేకించి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలి అని చెప్తున్నారు.
చేసుకోవాలి.
అదే పరిహారం కూడా.
అవును,
రైట్ అండి, ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మఖా నక్షత్రం గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you so much అండి.
నమస్తే.
నమస్తే.
శ్రీమాత్రే నమః.